పెట్టుకోవచ్చు నువ్వు కూడా ఎక్కడికైనా పోయినప్పుడు లైవ్.
నేను కలవను.
Mellachervu gitthalu
అన్నదే.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్? ఎంతో లేరు, 70,000 70,000.
పెద్దగా లేరు. ఉన్నారు
వ్యూస్ బాగా వస్తున్నాయిరా.
వ్యూస్ కూడా ఏమొస్తుంది? ఒక దానికి 12K, ఒక దానికి
12K.
12K కూడా ఉన్నాయి.
12K అంటే 12,000 మనకు చాలా మంది లేటే.
లైవ్ చోట్ల
వ్యూస్
ఫుల్ వీడియోలు చూస్తున్నారా?
16K రా, 16K already.
16K 16,000
ఇంకే రాబోరా నువ్వు దాకా నేను లేకుంటే కొత్తలో
గట్టిగా వస్తాయి. లేకపోతే
మనం కూడా ఒక నలుగురిని చేస్తే అయిపోయా.
అట్లా ఆడ పడుకున్నా, ఆడ పడుకున్న వాళ్ళంటే క్రియేట్ వచ్చేవాళ్ళు.
వస్తాయి. అవర్స్, వాచింగ్ అవర్స్ ఉండాలంటారా? వాచింగ్ అవర్స్ కూడా మినిమం షార్ట్స్ 1K 6K చూస్తారు. షార్ట్స్ కాదు, షార్ట్స్ కాదు, వీడియోస్
వీడియో చూడాలా?
ఏం చూడాలా?
వీడియో చూడాలంటే ఫుల్ వీడియోస్ హనుమంతరావు అని చెప్పింది నేను.
ఇందాక నేను చెప్పింది కదా ఆయన ఉందా?
షార్ట్స్ కాదు, వీడియోస్ ఎన్ని ఓవర్ చూడాలని చెప్పింది.
షార్ట్స్కి ఏమి రావు అసలు. షార్ట్స్కి ఏమి రావు.
షార్ట్స్కి రావంటారు.
షార్ట్స్కి
షార్ట్స్ ఎక్కువ యూజ్ పడుతుంది తెలుసా వీటికంటే.
షార్ట్స్ ఎక్కువ చూస్తారు.
మనలాంటి వాళ్ళందరూ షార్ట్స్ చూస్తారు. ఫుల్ వీడియో కూడా చూస్తారు.
పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్స్ జీసీఎస్ ఆశీస్సులతో చందోలు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 21వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా, చందోలు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పొడుగుందనుకుంటా అవతల
కనకమార్ల మంచి మంచి కాంపిటీషన్ జతలు నేను చెప్పాను కదా. 22వ జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, జీసీఎస్ ఆశీస్సులతో చందోలు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
22వ జత వారు బయలుదేరి రావాలి. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదయ్యా.
పోయినట్టు
రోలెక్స్ లైగర్. ఆ తదుపరి వెంటనే ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక.
లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది. అన్నం చూపి. యాంకర్ ఏడన్నా
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా. చందోలు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం కోటేశ్ గారు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడే అయిపోయింది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా. చందోలు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెల్లారిద్ది పోయేసరికి తెల్లారిద్ది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఒకటైంది.
గత సంవత్సరం కూడా 50,000 రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారే కైవసం చేసుకున్నారు. ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెనక టీ షర్టు కాలు కట్టుకట్టుకుంటుంది పమిడి అంజయ్య చౌదరి గారు. గత సంవత్సరం కూడా వారి జతతో ప్రతి సంవత్సరం మన గ్రామానికి రావడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. బ్లూ టీ షర్ట్ పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా.
బానే
కావాలండి రోలెక్స్ లేగర్ వస్తున్నారా?
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది.
5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. ఆహా, కేక మొదటి బహుమతి 50,000 రూపాయలు. కట్ట కట్ట, ఒకటి కాదు, రెండు కాదు, 5 కట్టలు. ఆహా, ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా, జీసస్ ఆశీస్సులతో చందోలు చినకోటేశ్వరరావు గారు, అగ్రహారం కోటేష్ గారు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 21వ జతగా 4 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, జీసస్ ఆశీస్సులతో చందోలు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం కూడా మన గ్రామంలో పమిడి అంజయ్య చౌదరి గారు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
రైతు రేట్లు కాదు.
22వ జత వారు ఉన్నారా లేరా? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. 3 నిమిషములున్నది.
వాడు గూడూరు
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి మొదటి బహుమతిని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. మరలా తిరిగి ఇటు చివరకు రావాలి. తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి.
20 మూడో పోతాం.
ఇటు చివరకు వచ్చి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి కట్ట కట్ట. ఒకటి కాదు, రెండు కాదు, 5 కట్టలు. 50,000 రూపాయలు, 1 లక్ష. తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 23 అడుగుల దూరాన్ని లాగా ఈ రౌండ్ లో కర్ర 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
వెళ్ళే ఇంకా ఇంకో రౌండ్ కూడా చదువుకోవద్దు.
రేపు సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. ఇటే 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 తోలినికెళ్ళే పెట్టాలి. 22వ జత వరకు కనిపించట్లేదు. వచ్చారా? కుంచాల వేద శ్రీధారెడ్డి గారు, పగడంవారిపాలెం, ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక.
రోలెక్స్ అది ఆర్వీఎస్ రోలెక్స్ వాళ్ళు ఇంటికి పోయారు. అందుకే బాగానే ఉంది, ఇది కూడా గట్టిగానే ఉంది.
పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. జీసస్ ఆశీస్సులతో చందోలు చెనకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11వ రౌండ్ లో 145 అడుగుల 9 అంగళములు, 2645 అడుగుల 9 అంగళములు, 2645 అడుగుల 9 అంగళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ స్పీడ్ గా రావాలండి. 22వ జత వారు రావాలి. ఆ తదుపరి వెంటనే 24వ జత వారు రెడీగా ఉండాలి. ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక. జతలన్నీ మంచి కాంపిటీషన్ జతలు.
ఇదేనా మామూలుగా ఉండదు.
ఒకసారి లైన్ వేయండి అయ్యా, లైన్ మేము అన్నా, లైన్ లైను. ఓకే, ఆ జత కూడా వచ్చేసాయి. రోలెక్స్ లైగర్ జత కూడా వచ్చేసాయి.
ఒక రెండు అనుకున్నాను.
టైం ఎంత అయిందమ్మా?
4 నిమిషాల తక్కువ ఒకటి.
అంతేనా?
4 నిమిషాలు తక్కువ ఒకటా?
మారనే
రోలెక్స్ తీసుకోవటమే
ఒకటే.
12 అయింది అనుకున్నాను కదా.
కానీ మనం వచ్చే 10:30 అయింది.
ఇంకొకటి ఉంది కదరా ఆర్వీఎస్.
టైగర్
ఇది కాదురా, దీని తర్వాత వచ్చి ఆర్వీఎస్. ఆడదాకా వచ్చారు.
పొద్దున్న పారిపోయారు. 5 నిమిషాలు అయిపోయారు. లేకపోతే అక్కడ
దాంట్లో చూద్దాం.
దాంట్లో చూడండి.
బాగానే నిద్రపడ్డాయి.
బాగానే నిద్రపోతున్నారు. ప్లాట్ఫామ్ కూడా వీడు మొన్న ఇంటి దాకా రీల్స్ చేసి నేను నిద్రపోయినా కొంచెం.
నేను మూల
వీడు అదే వెనక తిరునాళ్ళు ఆ గ్యాంగ్లో అది ఒకటే అనుకుంటా డొనేషన్. మరి ఆడు యూట్యూబ్ ఛానల్ అదొకటే దానికోసం తెస్తున్నారు అనుకుంటా.
అవునారే అదొకటే. నాకే ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉంది కదా, ఎంతమందిని ఆ రోజు ఏమనుకుంటున్నారు, అదే యాక్ట్ చేస్తున్నారు. ఒక్కొక్కరు చూపిస్తూనే ఉన్నారు డబ్బులు. వీళ్ళు మరి సిగ్గులు పెట్టారండి.
ఏది?
మధ్యలో కూర్చోబెట్టారు యాంకర్.
బోర్లు మారేస్తా.
తేడా మాట్లాడితే ఎక్కువ అవుతుంది వెళ్తారు, నిన్ను జాగ్రత్తగా ఉండు.
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా, రోలెక్స్ లేగర్. మంచి కాంపిటీషన్ జతలన్నీ.
లైగర్.
వాళ్ళలో
రోలెక్స్ లేగర్.
వీడియోలు అప్లోడ్ అయితే ఎట్టాను ఎంత వీడియో రేపు పొద్దున్న చూస్తారు.
ఏది?
రోలెక్స్
చూశారు. పేరు కూడా రాసి ఎలకన్నా ఎదురు చూస్తున్నాడు అది.
రోలెక్స్ అదేమో లైగర్ అంట. ఇక్కడ నీకు నచ్చిందా? అరే
అది
ఇప్పుడు అయిపోయింది.
రాజు.
వచ్చేటప్పుడు కానీ మామూలు నడుచుకుంటా ఊదకలేదు నడుచుకుంటా అదే బాగురు.
ఎంతమంది చూస్తున్నా?
అమ్మ
మనకు ఎంతమంది ఉన్నారు?
16K.
ఎంతమంది లేదు చూస్తారా?
అంటే 16K కాదులే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ 16K ఉన్నారు. లైవ్ ఏమో 30 మంది, 50 మంది, 100 మంది అక్కడ చూస్తున్నారు.
15 మందే కదా స్వామి.
ఇప్పుడు 15 మందికి వచ్చింది.
వాయిస్ పడుద్దా? పొందుకున్న కారు కోడికి ఏం పని లేదు.
లేవు.
స్వెటర్ తెచ్చుకున్నాం సరదాగా వెళ్తారు.
కట్టాలండి. 22వ జత పోటీకి వచ్చి రెడీగా ఉన్న ఆఖరి జతగా ఆర్ఎస్ బుల్ చిన్నపులిపాక.
లాస్టా బ్రో? ఇది లాస్టా?
ఈ వీడు ఎన్నో జాండీ టాటర్ తోలుతుంది, వాడైతే స్మోకింగ్. ఏం ఫోన్ ఇది?
పటా పటా తీయగలిగింది వివో
కెమెరా బాగా రావట్లేదు. Mellachervu gitta పొద్దుల అదే పేరు ఉంటుందా?
ఛానల్ పేరు అది.
అన్న ఏ గిత్తల పోటీలో ఆడిపోద్దంట.
నాకేం
వాడు భలే క్యాబిన్లో పండుకుంటే మన చలి కాదు. ఇప్పుడు నన్ను బండి వేసిపోమ్మంటాడు ఇంటికి బాంగలోనే. మళ్ళా రేపు పొద్దున్నే బండి 7 కల్లా తెచ్చియాలి. నాకు అదే చికాకు దీని వ్యవహారం.
మొత్తం అయిపోయింది.
ఫోన్ అది బండి తర్వాత వచ్చాక అమ్మ నా బూత్.
కట్టాలండి. స్పీడ్ చేయం. మైక్ సౌండ్ పెంచు, మైక్ సౌండ్ పెంచాలి.
ఇంకా బాక్సులు తెచ్చుకోరు నాయన, నీకు ఈ కూడా చాలు అట్లా.
కట్టాలండి స్పీడ్గా. ఆఖరి జత కూడా రెడీగా ఉన్నాయి. ఆర్ఎస్ బుల్ చిన్నపులిపాక, కృష్ణా జిల్లా.
పాప ఒకసారి మైకులు పని చేయట్లే, మేము ఇంటికి పోతాం. లేకపోతే రెండో అవుతుంది నాకే నేను చెబుతా.
మా మహారాష్ట్ర స్కూల్లో పెట్టిన ఏడు మహారాష్ట్ర స్కూల్లో వస్తున్నారా? ఇప్పుడు మీ మామయ్య తోట చూస్తాను అయ్యారు అనేది ఆయన
నేను దున్నుకున్నామంటే మన అంత ఉన్నారు ఆడవాళ్ళు. మళ్ళీ పిల్లలు కూడా రావట్లే వ్యాపారంలో.
ఆర్డర్
ఈడు అక్కడ ఉండే కాడికి అట్లా పందాలుగా.
ఎవరికైనా.